అమరవీరుల త్యాగాలకు నివాళిగా దేశభక్తి నినాదాలతో ఉత్సాహంగా సాగిన సైకిల్ ర్యాలీ జిల్లా పోలీస్ కార్యాలయం నుండి ప్రారంభమై బస్టాండ్ నుండి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు ఉత్సాహంగా సాగిన సైకిల్ ర్యాలీ. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలు ఎప్పటికీ చిరస్మరణీయం. వారి స్ఫూర్తితో ప్రతి పోలీస్ సమాజ సేవలో నిబద్ధతతో ముందుకు సాగి ఈ సైకిల్ ర్యాలీ ద్వారా ప్రజల్లో సామాజిక బాధ్యత, దేశభక్తి స్ఫూర్తి పెంపొందించాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ అన్నారు. పోలీస్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, పాత్రికేయులు, యువతతో కలిసి రెండు వందల మందికి పైగా సైకిల్ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ ప్రజా రక్షణలో, శాంతి భద్రతల పరిరక్షణలో నిబద్ధతతో విధి నిర్వహణ చేస్తూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశ సైనికుల్లాగా ముందుకు సాగుతున్న పోలీసుల కృషి అభినందనీయమని, ప్రజాక్షేమం కోసం పనిచేస్తూ అమరులైన వారి త్యాగాలను స్మరించుకునేలా ప్రతి సంవత్సరం పోలీస్ ఫ్లాగ్ డేను నిర్వహిస్తున్నామని అన్నారు.
జరుపుకుంటాం. ఆ సందర్భంగా పోలీసు శాఖ తెలంగాణ వారు ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ వరకు వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చింది. దానిలో భాగంగా మొన్న ఎస్ఏ కాంపిటీషను, తర్వాత blood donation competition, blood donation, తర్వాత ఈరోజు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ సామాజిక కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎస్ఐ వాళ్ళ స్థాయిలో వాళ్ళ ఎస్ఐ పరిధిలో చేసుకుంటున్నారు అనేక రకాలుగా. అంతేకాకుండా సెల్ ఫోన్లు చోరీ అయితే కొత్తగా మనం ఒక విధానం ప్రవేశ విపిఓ ద్వారా, విలేజ్ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఇప్పించడం ఈ వారోత్సవాల సందర్భంగా మేము ప్రారంభం చేశాము. కాబట్టి పోలీసులందరూ ప్రజలందరికీ ఒక బాధ్యత గల సోదరుల్లాగా, బాధ్యత గల సామాజిక పౌరుల్లాగా ప్రవర్తిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొనేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మాకు ఎంతో అండదండలు ఇస్తున్నారు. అన్ని విషయాలలో ముందుకు వచ్చి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. దానికి తార్కాణం మొన్న ఇలా మన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో దాదాపు ఏడు వందల యాభై మంది వరకు ఎస్ఏ కాంపిటీషన్లో పాల్గొన్నారు. బ్లడ్ డొనేషన్లో లాస్ట్ ఇయర్ నూట ఇరవై మూడు మంది బ్లడ్ డొనేట్ చేస్తే ఈసారి రెండు వందల యాభై మంది రెండు వందల యాభై రెండు మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇదంతా మా యొక్క పనితీరును ప్రశంసిస్తూ ప్రజలు ముందుకు వస్తున్నారనే దానికి తార్కాణంగా మేము భావిస్తున్నాం. ఇంకా మంచి పనులు చేస్తాం, ప్రజలతో మమేకమై పనిచేసి ఇటు పోలీస్ శాఖకు, అంతేకాకుండా అటు వనపర్తి అభివృద్ధిలో మేము మేము పాలు పంచుకుంటామని, ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటామని, దానిలో పూర్తిగా సంపూర్తిగా భాగస్వాములై ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్లో సోమవారం పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. కళ్యాణ్ నగర్, హైమావతి నగర్ లో వాకర్స్ మీట్ లో పాల్గొన్నారు. స్థానికులతో కలిసి అల్పాహారం చేశారు. రాష్ట్ర dairy development corporation chairman Gutta Amit Reddy స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పాదయాత్ర, ఇంటింటి ప్రచారం చేస్తూ ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వెళ్లి వివరించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పై ప్రతిపక్ష నేతలు చేస్తున్న విమర్శలను, ఆరోపణలను తిప్పికొడుతూ ప్రజలకు వివరించారు.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ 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 కురుమూర్తి స్వామి అలంకారం అనంతరం నిర్వహించిన తొలి పూజ కార్యక్రమంలో సతీ సమేతంగా పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మరియు అమ్మాపూర్ సంస్థానాధీశులు శ్రీరామ్ భూపాల్, కురుమూర్తి దేవాలయ చైర్మన్ శ్రీ గోవర్ధన్ రెడ్డి, ఈవో, పాలక మండలి సభ్యులు.